భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అధ్యక్షుల బడంగ్పేట్ కార్పొరేషన్ ముందు భారీ ఎత్తున ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా అయితే అవినీతి అక్రమాలు, పార్కు స్థలాలు, ఈ యొక్క ప్రభుత్వ భూములు కబ్జాలైనా మా పార్టీ నాయకులు అనేక సార్లు ఫిర్యాదులు చేసినా చర్యలు తీసుకోకుండా కబ్జాకోర్లకు మద్దతిస్తూ ఈనాడు ప్రజల యొక్క ఆస్తిని కాపాడడంలో బడంగ్పేట కార్పొరేషన్ పూర్తిగా వైఫల్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఆర్టీఐ యాక్ట్ ద్వారా మా పార్టీ నాయకులు సేకరించిన అయితే సమాచారం ఉందో, సుమారు అధికారికంగా లక్ష ఐదు వేల గజాల భూమి, ప్రభుత్వ భూమి పార్కులు కబ్జా అయినాయని చెప్పి రాతపూర్వకంగా ఆర్టీఐ యాక్ట్ ద్వారా బడంగ్పేట కమిషనర్ గారే బయటికి ఆ విషయాన్ని ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు వాటిని రక్షించడంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఈ కబ్జాకోరులతో ఏమన్నా మీకు పర్సంటేజ్లు ఉన్నాయా, లేక ఆ యొక్క అధికార పార్టీ చెప్పు చేతుల్లో మీరు అడుగులకు మడుగులు వస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈనాడు ఏ అయితే మీరు ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఇచ్చారో అది వెంటనే గుర్తించి వారిపైన సంబంధిత పోలీస్ స్టేషన్లో పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతా పోతా ఉందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.